గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి అభ్యర్థులు విజయం సాధించడం చాలా సంతోషించదగ్గ విషయమని, దానికి ప్రధాన కారణం ప్రధాని మోదీ అని మాజీ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర శాశ్వత కార్యవర్గ సభ్యులు అంబికా కృష్ణ పేర్కొన్నారు. ఎన్నికల ఫలితాల్లో గెలుపొందిన నర్సాపురం ఎంపీ శ్రీనివాస్ వర్మ, కైకలూరు ఎమ్మెల్యేగా గెలుపొందిన కామినేని శ్రీనివాస్ మరియు హిందూపురం ఎమ్మెల్యేగా గెలిచిన సినీ నటుడు బాలకృష్ణలను అంబికా కృష్ణ మర్యాదపూర్వకంగా కలిసి వారికి పుష్పగుచ్చాలు అందజేసి దుస్సాలువలతో ఘనంగా సత్కరించి విజయోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అద్భుతమైనటువంటి విజయాన్ని మనం సాధించుకున్నాం. భారతీయ జనతా పార్టీ దేశంలోని అతిపెద్ద పార్టీ, సుమారుగా ఎనభై కోట్ల మంది సభ్యత్వం కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అక్కడ అక్కడ ఉన్నట్టుగా ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి పేరుతో గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఈ ప్రమాణ స్వీకారం చేయబోతున్న చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆధ్వర్యంలో అద్భుతంగా కూటమి ఏర్పాటు చేయటం, దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా సహకరిస్తాం. ఈ యొక్క ఈ యొక్క ముగ్గురు కలయికతోటి ఎప్పుడూ లేనిది, ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీజేపీలో ఉంటే, ఇవాళ నూట డెబ్బై ఐదు మందిలోనే ఎనిమిది మంది ఎమ్మెల్యేలుగా గెలవటం, ముగ్గురు ఎంపీలుగా గెలవటం చాలా అద్భుతమైనటువంటి అదృష్టం అనేది బీజేపీకి దక్కుతుంది. నిజంగా చెప్పాలంటే బీజేపీ పార్టీ ఇవాళ వేళ్ళు ఊనుకుంది గట్టిగా. ఇక్కడి నుంచి ఇది మహా మహావృక్షమై ముందుకు వెళ్ళాలని చెప్పేసి మా యొక్క బీజేపీలో ఉన్నటువంటి అందరు కార్యకర్తల యొక్క ఆశ ఒక ఆశ ఉంది. ఈ రోజు నిజంగా చెప్పాలంటే మేడం పురంధేశ్వరి గారు కానీ, మన మా మా వర్మ గారు, మా పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వర్మ గారు ఎప్పటి నుంచో ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి బీజేపీలో ఆయన ఉన్నారు. మరి ఇటువంటి వారందరితో కాకుండా ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మనకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆయన ద్వారా అభివృద్ధి అనేది ఆయనకి ఒక రకంగా నల్లేరు మీద నడక. ఆయన అభివృద్ధి ఏ రకంగా చేస్తారో ఆయనకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా చాలా గొప్ప గొప్ప ఆలోచన పరుడు ఉన్నారు. కాబట్టి ఆయన అదృష్ట ఆయన యొక్క స్థితిలో ఈ రకమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో మనం ఈ రకంగా తీసుకోవడం చాలా అదృష్టం. అద్భుతమైనటువంటి ప్రగతిని సాధించబోతున్నాం అనేది కరెక్ట్గా లేదు. మరి ఇంకో విషయం చెప్పాలండి, ఇండస్ట్రీలు మేము ఆంధ్రప్రదేశ్లో పెడతాం, మేము ఆంధ్రప్రదేశ్లో పెడతామని చెప్పేసి ఇప్పుడు వచ్చే అవకాశాలకి ఆయన ఒక దిక్సూచి. ఆయన నేను ఎమ్మెల్యేగా ఉండగా క్లింటన్ గారిని తీసుకొచ్చారు హైదరాబాద్లో, అప్పుడు అది నాకు బాగా గుర్తు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారే ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ను చూసి ఆటోమేటిక్గా ఇండస్ట్రీలు వస్తాయి, తద్వారా ఆదాయం పెరుగుతుంది, రాష్ట్రం తాలూకా భవిష్యత్తు బాగుంటుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి సహకారం కానీ, పురంధేశ్వరి గారి సహకారం కానీ, బీజేపీ సహకారం కానీ తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ తిరుగులేని అభివృద్ధి సాధిస్తూ అటు తమిళనాడుకి, ఇటు తెలంగాణకి, అటు కర్ణాటక కూడా పోటీ పడి నేనున్నానని చెప్పుకునే స్థితికి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ చంద్రబాబు నాయుడు గారికి శక్తిని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భారత్.